రైస్ మిల్లుల యాజమాన్యాలు 125 HP కన్నా ఎక్కువగా విద్యుత్ ఉపయోగిస్తే రైస్ మిల్ పై చర్యలు తీసుకుంటామని సెస్ ఏఈ విజిలెన్స్ అధికారి స్రవంతి తెలిపారు. rajannasiricilla జిల్లా vemulawada పట్టణ పరిసరాలలో ఉన్న రైస్ మిల్లులను పట్టణ సెస్ ఏఈ సిద్ధార్థతో కలిసి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా రైస్ మిల్లులో విద్యుత్ వినియోగిస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అలాగే రైస్ మిల్లులో వినియోగిస్తున్న మోటార్సు, ఇతర పరికరాల వివరాలను సేకరించారు. ఈ తనిఖీలలో సెస్ సిబ్బంది పాల్గొన్నారు.
1 HP.
మన ఇందులో ఈ షిఫ్ట్ ఇది.
ఇగో 1 HP madam, అది బ్లోయర్ మేడం, అది దానికి ఏముండదు.
ఇది 2 HP ఉంటుంది. సాల్టెక్స్ బ్లోయరు 2 HP ఉంటుంది నార్మల్గా. 2 HP ఎక్కడ చెక్ చేద్దాం, చెక్ చేసే రాసుకున్నాం, ఎందుకంటే ఈయన కూడా చూపిస్తే బాగుంటుంది కదా.
నాకైతే మీరు కాబట్టి చెక్ చేయండి, మీరు అనుమానం వద్దు, చెక్ చేయండి. చేయండి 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 ఒకసారి.
ఎందుకంటే మీకు కూడా క్లియర్ ఉంటుంది.
మాకు చెక్ చేయండి ఒకసారి, నాకు కూడా ప్రాబ్లం లేదు.
ప్రతి రైస్ మిల్ కూడా 125 HP కంటే ఎక్కువ ఎవరైతే వాడుకుంటున్నారో అవి ఇన్స్పెక్షన్ చేస్తున్నాము. ఎక్కువ లోడ్ ఉంటే కనుక అది రికార్డ్ చేసేసి వాళ్ళకి బిల్ ఇష్యూ చేయడం జరుగుతుంది. సో దాంట్లో భాగంగా మేము vemulawada లో మహాలక్ష్మి రైస్ మిల్ చూడడానికి విజిట్ చేసాము, చెక్ చేయడానికి వచ్చాము.